హాయ్ అండి, నేను మీ doctor Vishalakshi, consultant obstetrician and gynecologist, Uday Hospital. యూజువల్గా కామన్గా వచ్చే అందరికీ సిమ్టమ్స్ ఏంటి అంటే abnormal bleeding from the uterus అని. అంటే యూట్రస్ నుంచి బ్లీడింగ్, హెవీ బ్లీడింగ్ అవుతుందని అని కామన్ కంప్లైంట్ ఉంటుంది కదా. అది యూజువల్గా అది కామన్ కంప్లైంట్ కాదండి. Twenty to forty years age గ్రూప్లో యూజువల్గా ఉంటుంది and more than forty years age గ్రూప్లో కూడా ఉంటుంది. కానీ more than forty years age గ్రూప్లో కనుక హెవీ బ్లీడింగ్ అయితే కనుక ఖచ్చితంగా వాళ్ళు ఎండోమెట్రియల్ శాంప్లింగ్ చేయించుకున్న తర్వాతే ట్రీట్మెంట్ తీసుకోవాలి. Less than forty years heavy bleeding అయితే ట్రీట్మెంట్ డైరెక్ట్గా తీసుకోవచ్చు కన్సల్టెంట్ అప్రోచ్ అయ్యి. కానీ మోర్ దెన్ ఫార్టీ ఇయర్స్ వాళ్ళకి ఎందుకు మోర్ దెన్ ఫార్టీ ఇయర్స్ అంటే, రీసెంట్గా ఒకళ్ళు థర్టీ సెవెన్ ఇయర్స్ ఒక ఫీమేల్ పేషెంట్ వచ్చారండి. తనకి మేము ఎండోమెట్రియల్ శాంప్లింగ్ డౌట్ వచ్చి ఎండోమెట్రియల్ శాంప్లింగ్ చేస్తే అది ఎండోమెట్రియల్ కార్సినోమాగా కన్వర్ట్ అయింది. సో థర్టీ సెవెన్ ఇయర్స్లోనే కార్సినోమా వస్తుంది అంటే, so cut off age is the forty years of age group అండి. So more than forty heavy bleeding అంటే ఖచ్చితంగా శాంపిల్ చేయించుకున్న తర్వాతనే rule out carcinoma and then take treatment.